అందరికీ నమస్కారం. శివాలయాలలో శివలింగాన్ని ఎక్కడ చూసినా ఒకే మాదిరిగా కనిపిస్తూ ఉంటాయి. శివలింగం సైజులలో మార్పు ఉండొచ్చు, కానీ చూడడానికి ఒకే రకంగా దర్శనమిస్తాయి. కానీ ఒక్క శివాలయంలో మాత్రం శివలింగానికి కొప్పు ఉంటుంది. స్త్రీలకు ఉన్నట్టుగా పైన కొప్పు ఉంటుంది. అదే ఈ శివలింగం యొక్క ప్రత్యేకత. ఇక ఈ ఆలయం ఎక్కడ ఉంది, అసలు శివలింగానికి కొప్పు ఏ విధంగా వచ్చింది అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలో ఉన్న కొత్తపేటకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న పలివెల గ్రామంలోని కౌశికీ నదీ తీరాన ఈ ఆలయం ఉంది. ఆడవారికి ఉన్నట్లుగా కొప్పు ఉంటుంది ఇక్కడున్న శివలింగానికి. అందుకే స్వామివారిని కొప్పు లింగేశ్వర స్వామి అని పిలుస్తారు. అయితే నిజానికి ఈ ఆలయంలో స్వామివారి పేరు అగస్తేశ్వరుడు. ఈ లింగాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారట. అయితే ఈ కొప్పు లింగేశ్వరుడు అనే పేరు ఎందుకు వచ్చింది అనే విషయానికి వస్తే దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఈ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం 11వ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని కాలంలో నిర్మించారు. అప్పుడు ఈ స్వామివారికి నిత్యం పూజలు అభిషేకాలు జరుగుతూ ఉండేవి. వాటిని చేయడానికి ఒక అర్చకుడు ఉండేవాడు. ఆ అర్చకుడు ఒక గొప్ప శివభక్తుడు. అతనికి ఒక బలహీనత ఉండేది. అది ఏమిటి అంటే అతను వేశ్యలతో ఎక్కువగా సమయం గడుపుతూ ఉండేవాడట. ప్రతిరోజు శివలింగానికి అలంకరించవలసిన పూలను వేశ్యలైన తన ప్రియురాళ్లకు అలంకరించి ఆ తరువాత అవే పూలను శివునికి తీసుకుని వచ్చి అలంకరించేవాడు. ప్రతిరోజు అదే విధంగా జరుగుతూ ఉండేది. వేశ్యలతో గడుపుతూ ఉన్న శివార్చన చేసే విషయంలో భక్తికి మాత్రం ఏ లోపం రానిచ్చేవాడు కాదు. పరమశివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ శివుడి మీద పూర్తి భక్తి విశ్వాసాలను అర్చకుడు కలిగి ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ ఊరి మహారాజు స్వామి దర్శనానికి వచ్చేశారు. అర్చకుడు పూజలు నిర్వహించి అందరికీ ఇచ్చినట్టుగానే వేశ్యకు అలంకరించిన తర్వాత శివలింగానికి పెట్టిన పూలమాలను మహారాజుకు శివప్రసాదంగా అందిస్తాడు. మహారాజుకు ఇచ్చిన ఆ పూలమాలలో ఒక పొడవైన వెంట్రుక ఉండడం గమనించిన రాజు పూజారిని కోపంగా చూస్తూ, ఈ వెంట్రుక ఎవరిది, ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి గట్టిగా కోపంతో అర్చకుడిని ప్రశ్నిస్తాడు. ఆ సమయంలో అర్చకుడికి వెన్నులో నుండి వణుకు పుడుతుంది. ఎలా ఈ సమస్య నుండి బయటపడాలా అని చెప్పి ఆలోచించి ధైర్యం తెచ్చుకుని, మహారాజా, ఈ శివలింగానికి కొప్పు ఉందని, ఈ వెంట్రుక స్వామివారిదేనని చెప్పి అబద్ధం చెప్తాడు. అప్పుడు మహారాజు వెంటనే, నిజమా, ఏది ఒక్కసారి నాకు స్వామివారి కొప్పును చూపించు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మహారాజుతో అర్చకుడు, మన్నించండి మహారాజా, నేడు అలంకరణ పూర్తి అయ్యింది. రేపు ఉదయం స్వామివారి దర్శనానికి రండి, అప్పుడు తప్పకుండా స్వామివారి కొప్పును చూపిస్తాను అని చెప్పి అంటాడు.
అప్పుడు మహారాజు సరేనని చెప్పి వెళ్ళిపోతాడు. రాజు వెళ్ళగానే ఆ రాత్రి అర్చకుడు తనకొచ్చిన కష్టాన్ని స్వామివారికి చెప్పుకుని కాపాడమని చెప్పి ఆ శివలింగానికే తన తల బాదుకుని ఏడుస్తూ శివుణ్ణే స్మరిస్తూ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. దానికి కారణం పూజారి అబద్ధం ఆడినందుకు ప్రాణ సంకటంగా ఉంది. ఇది ఈ పూజారి అబద్ధం ఆడిన విషయం కనుక రాజుకు తెలిసినట్లయితే తనకి మరణశిక్ష ఖాయమని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటాడు. అక్కడికక్కడే స్పృహ కోల్పోయి పడిపోయిన పూజారికి స్పృహ వచ్చేసరికి ప్రతిరోజు తను పూజించే శివలింగానికి శిరోజాలతో కూడిన ఒక కొప్పు ఉంటుంది. రోజు ఎంతో భక్తితో పూజించే అర్చకుడిపై దయతలిచిన బోళాశంకరుడు పూజారిని రాజుబారి నుండి రక్షిస్తాడు. స్వామిని కొప్పుతో చూసిన అర్చకుడు ఎంతో ఆశ్చర్యపడి స్వామివారికి మరొకసారి భక్తితో నమస్కరిస్తాడు. మర్నాడు రాజు రావడం, స్వామి శిరస్సున శిరోజాలు చూసి ఆ కొప్పును చూసి పూజారిని అనుమానించినందుకు తనని మన్నింపమని చెప్పి కోరతాడు. అప్పటి నుండి పూజారి యొక్క ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది. ఆ విధంగా తన భక్తుడైన పూజారి కోసం అప్పటి నుండి కొప్పు లింగేశ్వర స్వామిగా ప్రజలు స్వామివారిని కొలుస్తున్నారు. ఈ ఆలయానికి తూర్పున కౌశకి, దక్షిణాన సాంఖ్యాయని, ఉత్తరాన మాండవి, పాల్వలి అనే నదుల మధ్యలో ఈ ఆలయం ఉంది. ఈ శివలింగానికి పైభాగంలో చతురస్రాకారంలో కొప్పు కనిపిస్తూ ఉంటుంది. అందుకే కొప్పు లింగేశ్వరుడుగా దర్శనం ఇస్తారు స్వామివారు. పార్వతీదేవి గర్భగుడిలోనే స్వామి లింగం పక్కనే ఒక పీఠంపై కొలువై ఉండడం విశేషం. మరొక వైపు ఈ ఆలయంలో కుమారస్వామి, వినాయకుడు కూడా ఉన్నారు. ఈ దేవాలయం కొత్తపేటకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరం, అమలాపురం నుండి బస్సు సౌకర్యం కూడా ఈ దేవస్థానానికి వెళ్ళడానికి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.